రేషన్ కార్డులకు సంబంధించి అనేక గందరగోళ పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి తెలంగాణ రాష్ట్రంలో. సో రేషన్ కార్డులకు ముందు ప్రజాపాలనని ప్రజాపాలనలో అప్లై అప్లై చేసుకున్నాం. తర్వాత ఈ ప్రజాపాలనతో పాటు తర్వాత ఏంది కులగణన చేసేటప్పుడు కూడా చాలామంది రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పేసి అప్లికేషన్ కూడా పెట్టుకున్నాం. అట్లనే మొన్న గ్రామ సభల దగ్గర ఆల్రెడీ రానోళ్ళు గ్రామ సభల దగ్గర కూడా పెట్టుకుర్రు. సో ఇట్లా అనేక దఫాలుగా అప్లికేషన్ పెట్టుకుర్రు. మీ సేవలో కూడా అప్లై చేసుకోవాలని చెప్పారు కదా, మరి ఇక మీ సేవలో కూడా అప్లై చేసుకుంటే వస్తుందా రాదా? నిన్న మొన్న గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. మీ సేవ ద్వారా రేషన్ కార్డుల ప్రక్రియ మొదలవుతుంది, అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి మన వార్త చెప్పిన తెల్లారే అందరు మీ సేవలకు పరిగెట్టారు. కానీ నేను చెప్ చెప్పేటప్పుడే చెప్పినా మీరు ఇప్పుడే ఓకురి, సర్వర్ బిజీ ఉంటుంది, లేకపోతే టెక్నికల్ ఇష్యూస్ ఉంటే ఒకటేసారి మీ సేవలు కాడికి పోతే పని కాదు, అది నిరంతర ప్రక్రియ, ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు అని చెప్పిన. అయినా కానీ కూడా వేరు ఒకటి ఇక్కడ ఇంకో మిస్కమ్యూనికేషన్ జరిగింది. ఈ పౌర సరఫరాల శాఖ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ సేవ వాళ్ళకి లాగిన్ ఇయ్యలే, మీ సేవ వాళ్ళకి ఆప్షన్ ఇయ్యలే అప్లై చేసుకోవడానికి. అప్పటికే మాట్లాడకుండానే మీ సేవలకు పోయి అప్లై చేసుకోవచ్చు అని ప్రకటన ఇచ్చేసారు. ఆ తర్వాత ఈ రేషన్ కార్డుల ప్రక్రియ ఎన్నికల కమిషన్ ఆపిందేమో అనే ప్రచారం కూడా జరిగింది, చాలా వార్తలలో వచ్చింది. దానికి మాకు సంబంధం లేదు, మేము ఆపమని ఎక్కడ చెప్పాలని ఎన్నికల అధికారి కూడా చెప్పిండు. అంత గందరగోళ పరిస్థితులు అన్నీ పోయినాయి. ఇక మీ సేవ ద్వారా అప్లై చేసుకోవచ్చు అనే ఒక క్లారిటీకి అయితే వచ్చేసారు. అయితే మీ సేవ ద్వారా ఇప్పుడు కూడా చాలామంది కామెంట్ చేస్తారు, అంతా శుద్ధ అబద్ధం, మీ సేవల కాడ చేస్తలేరు అని చెప్పి చేస్తారు. కాకపోతే ఇవాళ మనం డైరెక్ట్గా మీ సేవ కాడ కూడా వేసినాం. ఇక మీకు ఒక వీడియో చూపిస్తా చూడండి. ఇగో ఇది. సో మీ సేవ దగ్గరికి వెళ్ళినాం మనం. సో మీ సేవ దగ్గర కూడా వెళ్ళినాం. అక్కడ అప్లికేషన్ ప్రక్రియ ఎట్లుంటుంది మీ సేవల మీకు క్లారిటీ రావడం కోసం చూడండి ఒకసారి. ఇగో సో ఈ మీ సేవలో ఆల్ సర్వీసెస్ ఆల్ సర్వీసెస్లకు పోయి ఎడిగిపోతుండు ఒకసారి. మీ సేవ ద్వారా మీ సేవల రేషన్ కార్డుల అప్లికేషన్ కోసం ఆప్షన్ వచ్చిందా లేదా అని మీకు నమ్మకం కలిగించడం కోసం ఇది చూపెడుతున్నా. మీ సేవ నిర్వాహకులతో మాట్లాడి వాళ్ళు చూపెట్టిన వీడియోనే ఇది, మనం క్రియేట్ చేసింది కాదు. మీ సేవలో ఇట్లా వస్తుంది ఎవరైనా కూడా అప్లై చేసేటప్పుడు. ఇది మనకు రాదు, మీ సేవ వాళ్ళకి వస్తుంది. కాకపోతే మీకు క్లారిటీ ఉండడం కోసం చూపిస్తున్నా. ఇగో application for new food security card, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తాడు. తర్వాత ఇట్లా ఓపెన్ అవుతుంది. Civil supplies application for new food security card మీ సేవలోనే. ఇగో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇగో Aadhaar number, head of the family, age, male, female, social status apply చేసినాం లేదా, రేషన్ కార్డు సంబంధించిన gender, head of the family, relationship with head of the family. మనం మొన్నటిదాకా గ్రామ సభల కాడ ఆడ ఈడ అప్లై చేసినప్పుడు పేపర్ల మీద గవ్వి ఉన్నాయో ఈ ఆన్లైన్లో కూడా గవ్వే ఉంటాయి. స్ప్లిట్ అప్లికేషన్ అంటే మన భార్య వేరేటోళ్ళ ఇంటికాడ, అంటే వాళ్ళ అవగారి ఇంటికాడ రేషన్ కార్డులు ఉంటే ఆ రేషన్ కార్డు నెంబర్ రెడీ చేయాలి. మనం అమ్మ నాయనతోటి మన రేషన్ కార్డులు ఉన్నాం, ఆ రేషన్ కార్డు వేయాలి. పిల్లలు ఉంటే పిల్లలు ఆ వాళ్ళకి వాళ్ళ రేషన్ కార్డులకి వెళ్ళి ఆ వస్తుంది, మన అయ్యవ రేషన్ కార్డులకి మనం మొత్తం పిల్లలు ఉంటే పిల్లలు కలిపి ఒక దగ్గర అప్లికేషన్ పెట్టుకున్నాం కదా, స్ప్లిట్ రేషన్ కార్డు అని. అట్లే సేమ్ అవన్నీ ఆన్లైన్లో వచ్చినాయి అంతే, ఆగం కావాల్సిన అవసరం లేదు. మీ సేవల కాడికి తొందర పడకూరి, పోయి లైన్లో నిలబడి ఆగమాగం కాకురి, మెల్లగా పోయి అప్లై చేసుకోరు ఒకటి ఒకటి. Civil supplies application for new food security card. So అట్లా డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఇక మీ ఊరు పేర్లు మొత్తం డీటెయిల్స్ అన్నీ అక్కడ వస్తాయి.
Two minutes two minutes time పెట్టినా.
టూ మినిట్స్, రెండే నిమిషాలు ఆట. మీ సేవ కాడ ఎంతసేపట్లో అయిపోతుంది? రెండే రెండు నిమిషాలలో ఈ ప్రాసెస్ అయిపోతుంది. పడిగాపులు కావాల్సిన అవసరం లేదు, ఆగం కావాల్సిన అవసరం లేదు. ఇగో మీ సేవ అప్లికేషన్ ఫామ్ అంటే మనం అప్లై చేసింది మళ్ళీ ప్రింట్ తీసి అప్లోడ్ చేయాలి. ఆధార్ ప్రూఫ్ డాక్యుమెంట్, ఇగో బ్రౌజర్ అక్కడ ఆధార్ కార్డు అప్లోడ్ చేయాలి, అంటే ఆన్లైన్ మనం డాక్యుమెంట్ డైరెక్ట్ దరఖాస్తు చేస్తున్నట్టుగా. అట్లనే address proof per document, address proof కూడా ఆధార్ కార్డు కిందకి వస్తుంది కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు, అది కూడా పెట్టచ్చు. షో పేమెంట్, ఓకే, డబ్బులు కూడా కట్టాలి దీనికి. సో ఇప్పుడు అది మనకి ఎగ్జాంపుల్గా చూపెట్టింది కాబట్టి ఆ పైసలు కట్టలేదు దానికి. సో యాభై రూపాయలు జనరల్గా అయితే యాభై రూపాయలు ఎంత అనమాట ఆన్లైన్ ఫీ, అంతేనా? కానీ బయట మీ సేవ నిర్వాహకులు చాలా దగ్గర రెండు వందలు మూడు వందలు ఇష్టారీతిన వసూలు చేస్తున్నారట. సరే, ఒక్కొక్క మీ సేవ ఒక్కో రకంగా ఉంటుంది. మీరు ఆగమై ఆరు మీ సేవతో పంచాయతీ పెట్టుకొని టైం వేస్ట్ చేసుకునే బదులు ఇంకో మీ సేవ కాడికి కోరి ఆడ పదో ఇరవై ఎవరైనా తక్కువ చేస్తారు దందా కాబట్టి వాళ్ళకి ఇప్పుడే దందా మొదలవుతుంది కాబట్టి ఇక ఆ ఉన్న అప్లికేషన్ కంటే వాళ్ళు సర్వీస్ చేసినందుకు, రెంట్ కట్టినందుకు, కరెంట్ బిల్ కట్టినందుకు ఇప్పుడు దండుకునే ప్రయత్నం అయితే చేస్తారు. సో మీరు మీ సేవల కాడ మంచి జెన్యున్గా చాలా ఏళ్ళ నుంచి బాగా పకడ్బందీగా నడుస్తున్న మీ సేవల కాడ కోరి ఇట్లా జెన్యున్ మీ సేవలు నేను ఇప్పుడు చూపెట్టినటువంటి మీ సేవల దగ్గర కోరి అన్ని క్లియర్గా వాళ్ళకి ఎప్పటికప్పుడు అదే పనిలో ఉంటారు కాబట్టి అన్ని అప్డేట్స్ ఉంటాయి, క్లియర్గా అప్లై చేసిస్తారు. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలైంది ఖచ్చితంగా, దాంట్లో ఎలాంటి అనుమానం అక్కర్లేదు. ఎలక్షన్ కమిషన్ ఆపలేదు, పౌర సరఫరాల శాఖ నుంచి కరెక్ట్గా ఆదేశాలు వచ్చినాయి, లింక్ ఇచ్చేసిరు. మొన్నదాకానంటే రాలేదు, అది తప్పుడు ముచ్చట.
అండ్ మొత్తానికైతే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ జారీ ప్రక్రియ అనేది నిరంతర ప్రక్రియగా. ఒకసారి మీ సేవకి ఇచ్చారంటే అది ఎప్పటికి ఉంటుంది ఇక. అలి అడిషన్లు డిలీషన్లు అంటే పేర్లు చేర్చాలన్నా పేర్లు డిలీట్ చేయాలన్నా ఏదైనా కూడా మీ సేవ త్రూ అయితే అయ్యే అవకాశం అయితే కనబడుతుంది ఇక్కడ. సో మొత్తంగా రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఇట్లా కొనసాగుతుంది. మీరు అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఒకటి చిన్న ముచ్చట చెప్పాలి. ప్రజాపాలన కానీ కులగణన సర్వేలప్పుడు కానీ గ్రామ సభ అప్పుడు కానీ అప్లై చేసుకోలేని వాళ్ళు ఆ మూడు దశలలో మిస్ అయిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. దీనికి మళ్ళీ కొత్తగా ఓ ఇప్పుడు పైసలు దండగా చేసుకొని ఇప్పుడు కొంతమంది నేను చూసిన ప్రజాపాలన కాడ అప్లికేషన్ ఇచ్చారు, తర్వాత గ్రామ సభ కాడ లిస్టులో పేరు వచ్చినా మళ్ళీ అప్లికేషన్ ఇచ్చారు, కులగణనప్పుడు రేషన్ కార్డు లేదని పెట్టారు. ఇప్పుడు మీ సేవ మొదలు కాగానే మళ్ళీ పోయి మీ సేవ కాడ ఆయనకి పైసలు దండగా చేసి గంట గంటలు గంటలు లైన్లు నిలబడి మళ్ళీ అప్లై చేసుకుంటారు. ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ నాలుగైదు దశలలో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. ఇది మీ సేవ ద్వారా రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్ ప్రక్రియ.